నమస్తే, ఈ ఓట్స్తో ఏం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు ఈ ఓట్స్తో మామూలుగా మనం ఏం చేస్తాము, ఓట్స్తో ఉప్మా చేసుకుంటాము, లేదంటే మనం ఏదైనా ఓట్స్తో బౌల్ అయితే చేసుకుంటాము, అంటే పాలు డ్రై ఫ్రూట్స్ అలా వేసుకొని చేసుకుంటాం. కానీ నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే ఓట్స్తో దోశ అయితే చేస్తున్నాను అనమాట. ఇది చాలా ఇన్స్టెంట్గా, ఫాస్ట్గా, క్విక్గా అయిపోతుంది అండ్ ఒక మంచి బ్రేక్ఫాస్ట్గా కూడా ఉంటుంది అండ్ పిల్లలు బాగా ఇష్టంగా కూడా తింటారు. సో ఈ ఓట్స్ దోశని నేను ఎగ్ వేసి చేస్తాను, అప్పుడప్పుడు ఎగ్ లేకుండా కూడా చేస్తాను. ఎగ్ ప్లేస్లో నేను పాలకూర ఇలాంటివి కూడా వేసి చేస్తాను. అండ్ మనం ఈ ఓట్స్ దోశలో రాగి పిండి, జొన్న పిండి అండ్ మనం సొద్ద పిండి ఇలాంటివి ఏదైనా పిండి కూడా మనం యాడ్ చేసుకుని ఈ దోశలు అయితే చేసుకోవచ్చు. ఇది చాలా ఫాస్ట్గా, క్విక్గా కూడా అయిపోతుంది. అండ్ నేనైతే ఈరోజు ఏం యాడ్ చేసి ఈ దోశ చేశాను అని అంటే రాగి పిండి అండ్ ఓట్స్ అండ్ నేను ఎగ్ ఈ మూడు యాడ్ చేసి ఈ దోశ అయితే చేశాను. సో ఇలా అయితే ఈ దోశని ఈరోజు వాళ్ళ బ్రేక్ఫాస్ట్లో అయితే యాడ్ చేశాను. అండ్ దీనికి మళ్ళీ స్నాక్స్ ఏం పెట్టానంటే పొమెగ్రనేట్ అండ్ బనానా అయితే పెట్టాను. మీకు నా వీడియోస్ నచ్చుతుంటే please like, share and subscribe my channel Sirisha Vivek.